నమస్తే, welcome to D Y news.
బండారు విజయంతో మొక్కులు తీర్చుకున్న అవిడి కూటమి నాయకులు. అవిడి నుండి వాడపల్లి వెంకన్న దేవాలయం వరకు పాదయాత్ర. kothapeta నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యేగా బండారు సత్యానందరావు అఖండ విజయం సాధించడంతో kothapeta మండలం అవిడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సూరవరపు రామకృష్ణ రాంపాడు మాజీ సర్పంచ్ రెడ్డి తాతాజీ ఆధ్వర్యంలో తెలుగుదేశం బీజేపీ janasena నాయకులు కార్యకర్తలు మహిళలు ఆవిడి గ్రామం నుండి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బండారు విజయం సాధిస్తే స్వామిని పాదయాత్రగా వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కుకున్న మొక్కులు బండారు విజయంతో మొక్కులు తీర్చుకున్నామని తెలియజేశారు.
మరి మేము వాడపల్లి వస్తామని మొక్కుకున్నాం. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఈ kothapeta పట్టిన అవినీతి దరిద్రాన్ని పారదోలడానికి సత్యానందరావు రావాలని చెప్పేసి మేము అందరూ ఏకాగ్రంగా వాడపల్లి నడకబాటను వస్తానని చెప్పేసి మొక్కుకున్నాం. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు వాడపల్లి వెళ్తున్నాం. వాడ
నమస్కారం అండి. మేము అవిడి గ్రామం నుంచి సత్యానందం గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారిని మొక్కుకున్నాం. ఆ మొక్కు తీర్చడం కోసం అవిడి గ్రామం నుంచి యాభై మంది తెలుగుదేశం janasena బీజేపీ నాయకులతో కలిసి కాలినడకన వెంకటేశ్వర స్వామి మొక్కు తీర్చుకోవడం కోసం బయలుదేరారు.
మంత్రి
వాడపల్లి.
సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి ఆత్మీయం సమర్పయామి. పుష్పం సమర్పయామి.